నీళ్లనున్న కుండలోని నీళ్లల్లో ఏర్పడిన ఆ సూర్యుని ప్రతిబింబాన్ని చూసి అది నిజం అనుకుంటున్నాడు. ఈ ఉదాహరణ చెప్తే ఎవరంటే నేనెట్లా అనుకుంటానంటావు నువ్వు. ఉదాహరణ చెప్తే అట్లా అనిపిస్తుంది. ఇప్పుడు చిన్న పిల్లవాడికి చూపిస్తే వాడు అది సూర్యుడు అనుకుంటాడు, లేక చంద్రుడు అనుకుంటాడు. అలాగే మెంటలీ రిటార్టెడ్ ఎవరైనా అట్లాంటి వాడు అంటే, అందుకని ఇక్కడ మూర్ఖుడు అని చెప్తున్నారు. బ్రెయిన్లెస్, థాట్లెస్, అవివేకి. ఈ ఉదాహరణ చెప్తే మనం ఏదో గొప్పగా నేను అట్లా అనుకోనండి, నేను అంత అంత మరీ అవివేకినా ఏంటి, కుండలో నీళ్ళలో కనపడే ప్రతిబింబం అదే ఇక్కడ జరిగింది బాబు. ఏంటది? బకెట్ అనే బాడీలో, ఎందుకంటే ఈ రోజుల్లో కుండలు ఎవరు వాడట్లేదు కాబట్టి, బకెట్ అనే బాడీలో.